No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో two top quality original Peruvian పెట్టనైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెట్ట అయితే చాలా బాగుంది. వాటం కానీ సైజు కానీ కాస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒరిజినల్ పెరువియన్ పెట్టకి ఒరిజినల్ పెరువియన్ పుంజుకి వచ్చిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ అయితే మాత్రం వంక పెట్టే పని లేకుండా చాలా అంటే చాలా బాగుంటుందని వివరించారు. మంచి రౌండ్ బాడీ, డబుల్ బాడీ వేసుకుని వాటం కానీ సైజ్ సైజు కానీ సన్న చిలకడ చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. అలాగే ఈ పెట్ట వచ్చేసి మరో వారం రోజుల్లోపే గుడ్లు పెడుతుందని చెప్తున్నారండి. మీరు వీడియో స్టార్టింగ్లో చూసిన పచ్చకాకిడేగ పుంజ ఏదైతే ఉందో అది ఈ పెట్టని క్రాస్ అవుతుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు. ఇంకో ఐదారు రోజుల్లో గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. పెట్ట మాత్రం మంచి డబుల్ బాడీ, వాటం చాలా బాగుంటుందని చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే గుడివాడగా చెప్తున్నారు ఫ్రెండ్స్, కృష్ణా జిల్లా గుడివాడగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది చుట్టుపక్కల ప్రాంతాల వరకు అయితే చేస్తాము. అలా కాకుండా ఏదైనా హైదరాబాద్ కానీ మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే చేయగలమని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి ఏదైనా ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసుకోగలుగుతాము అనుకుంటే బ్రదర్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. ఇది వచ్చేసి పెట్టని ప్రస్తుతానికి క్రాస్ అవుతున్న పుంజ అనమాట. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.